యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాభివందనాలు. ప్రతి ఉదయమే ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే తన శక్తివంతమైన మాటలతో నీకు శక్తినివ్వడానికి, నీ బలహీనతలన్నీ తీసివేసి నీకు బలం ఇవ్వడానికి ప్రతిరోజు వాక్యం ద్వారా నిన్ను దర్శిస్తున్నాడు. నీ కుటుంబాన్ని తన త్రోవలో నడిపిస్తున్నాడు. ఎందుకంటే ఆయన మాటలు నీకు జీవము గలవి, తన జీవ మార్గంలో నడిపించేవి గనక ఆయన నీతో మాట్లాడుతున్నాడు. తప్పకుండా విను, ఆ మాట ద్వారా నడువు, దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. చదువుకుందాం. ప్రభు నీతో ఉదయకాలం మాట్లాడబోతున్న అద్భుతమైన మాట, శ్రేష్టమైన మాట, ఒకటో దినవృత్తాంతములు ఇరవై ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం. సొలొమోనా నా కుమారుడా, నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా అందరి హృదయములను పరిశోధించువాడును, ఆలోచనలన్నిటినీ సంకల్పములన్నిటినీ ఎరిగిన వాడునై ఉన్నాడు. నీవు ఆయనను తెలుసుకొని హృదయపూర్వకంగాను మనోపూర్వకంగాను ఆయనను సేవించుచు ఆయనను వెదికిన యెడల ఆయన నీకు ప్రత్యక్షమగును. దేవునికి స్తుతి కలుగును గాక. ఉదయకాలం అద్భుతమైన తన మాటతో ప్రభు నిన్ను దర్శిస్తున్నాడు. ఎందుకంటే దేవుడు మాట్లాడేది నిన్ను లేవనెత్తడానికి, నిన్ను ధైర్యపరచడానికి, మరలా నిన్ను నడిపించడానికే తప్ప ఏరొకటి కాదండి. మరి ప్రతిరోజు ఈ మాటలు నువ్వేం చేస్తున్నావు? తీసుకుంటున్నావా? తీసుకుంటే నీకు మేలు. నీకు మేలు చేసే దేవుడు, నిన్ను తృప్తిపరిచే దేవుడు ఆయన మాట ద్వారా నిన్ను దర్శిస్తున్నాడు. చూడండి, ఇక్కడ సొలొమోనుతో చెప్తున్నాడు, అందరి హృదయాలు ఎరిగినవాడు, అందరి సంకల్పం ఎరిగినవాడు, తన త్రోవలన్నీ నీ త్రోవలన్నీ చూచే దేవుడు ఆయన. నువ్వెక్కడున్నావన్నది, ఏం చేస్తున్నావన్నది, ఏం ఆలోచిస్తున్నావన్నది ప్రభువుకు తెలుసు. అయితే హృదయపూర్వకంగా ఎవరైతే ఆయన ప్రేమిస్తారో, ఎవరైతే ఆయన మనస్ఫూర్తిగా ఆరాధిస్తారో వారిని ఎరిగిన దేవుడు అండి. చూడండి, మనం మనసు ఎక్కడో పెట్టుకొని మనం ప్రార్థించినప్పుడు, మన మనసు ఎక్కడో పెట్టుకొని ఆరాధించినప్పుడు అది ఆరాధన దేవునికి చెల్లుబాటు కాదు. హృదయపూర్వకంగా నీ ఆరాధన ఉండాలి, హృదయపూర్వకంగా నీ ప్రార్థన ఉండాలి. మన మనసు ఆయన మీద నిలిపి ఆయన్ని వెదికిన ఎడల ఆయన నీకు ప్రత్యక్ష మగును అని మాటలు రాయబడింది. ఎప్పుడు మనకు ప్రభు ప్రత్యక్షం అవుతాడు అంటే హృదయపూర్వకంగా మన మనసు ఆయన మీద నిలిపినప్పుడు, ప్రభువా నా స్థితి చూడు, నా భారం చూడు, నా వేదన చూడు, నా కన్నీరు చూడని హృదయపూర్వకంగా ఆయన్ని వెదికిన ఎడల ప్రత్యక్ష మగును అని రాయబడింది. ఈరోజు నీ కుటుంబంలో నీ స్థితిని బట్టి, నీ ప్రవర్తనను బట్టి, నీ యొక్క సమస్యను బట్టి ప్రభువును హృదయపూర్వకంగా వెదికే స్థితిలో నువ్వు ఉన్నావా? హృదయపూర్వకంగా వెదికితే నీ వేదన తొలగించే దేవుడు, నీ సమస్యను తొలగించే దేవుడు, నీ బాధ నివారణ చేసే దేవుడే ప్రభువైన యేసుక్రీస్తు. ఆయనే ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు.
చూడండి, మగ్దలేని మరియా హృదయపూర్వకంగా వెదికిందండి. ఆయన చనిపోయాడు ఆయన తెలుసు. మరలా పరిమళ తైలం, ఆ సుగంధ ద్రవ్యాలు తీసుకుని వెళ్ళినప్పుడు ఆయన కనిపించలేదని చూడండి, ఒక్కటే వెళ్ళింది సమాధి దగ్గరికి. చీకటి ఉండగానే ఒక్కటే స్త్రీ, ఆయన ఎంత ప్రేమించిందో కదండి. సమాధి దగ్గరికి ఒక్కటే స్త్రీ, ఏ స్త్రీ వెళ్ళలేదండి. కానీ ఆయన ఎంతగానో ప్రేమించింది కాబట్టి హృదయపూర్వకంగా ఆ సమాధి దగ్గర ఆమె వెతుకుతా ఉంది. నా ప్రభు ఎక్కడికి వెళ్ళాడు, నా ప్రభుని ఎవరు తీసుకెళ్లారని వేదనతో హృదయపూర్వకంగా వెదికింది కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు మహిమ శరీరంతో మొట్టమొదటగా ఈ స్త్రీకే కనిపించాడు. ఎలా వెతికినప్పుడు? అలా అలా పై పైన వెతికితే కాదండి, హృదయపూర్వకంగా నీ గుండె లోతుల్లో నుంచి, నీ బాధలో, నీ వేదనలో హృదయపూర్వకంగా ఆయన్ను వెతికినప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమవుతాడు, నీ బాధ నివారణ చేస్తాడు. మొట్టమొదటిగా ఈమెకే కనిపించాడు. వెదికిన ఆ మంచి మనసును బట్టి. చూడండి, మన ఉదయ కాలంలో లేచిన వెంటనే ఏం వెతుకుతాం? ఏవేవో వెతుకుతాం కదా. పరిశుద్ధ గ్రంథం తీసుకోం, ప్రార్థన చేయం. అలా ఉన్నప్పుడు నీ విషయంలో ఏం చేయలేడు. నువ్వు హృదయపూర్వకంగా వెతికింది కాబట్టి దేవుడు ఆమె కనిపించి మొదటి ప్రత్యక్షతను ఆమెకే ఇచ్చి సువార్త ప్రకటించే ఆ అభిషేకాన్ని ఆమెకే ఇచ్చాడు. ఈరోజు ప్రభు నీ స్థితిని మార్చే దేవుడు, నిన్ను దీవించే దేవుడు, నీ హృదయాన్ని సరిచేసే దేవుడు, తన మార్గంలో చక్కగా నడిపించే దేవుడు. ఆయన ఈ ఉదయకాలం మాట్లాడు. హృదయపూర్వకంగా ఆరాధించు, హృదయపూర్వకంగా వెదుకు, హృదయపూర్వకంగా ప్రభువును ప్రేమించు. దేవుడు అద్భుత కార్యములు నీ ఇంటికే పంపించబోతున్నాడు, నిన్నే ఆశీర్వదించబోతున్నాడు. ప్రభు ఇచ్చిన మాట ప్రకారం ఆయన స్తుతిద్దాం, అందరం కలిసి ప్రార్థిద్దాం. కళ్ళు కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఏ బాధలో ఉన్నారు, ఏ వేదనలో ఉన్నారు, ఏ సమస్యలో ఉన్నారు ప్రభువా చూస్తున్న దేవుడు, ఆనాడు మగ్దలేనే మరియ కన్నీటితో విలపించి హృదయపూర్వకంగా నిన్ను వెతికినప్పుడు ఆమెకు మీరు ప్రత్యక్షమయ్యారు. ఆమె వేదన తొలగించారు, ఆమెకు సమాధానం ఇచ్చారు, నిన్ను ప్రకటించే భాగ్యం ఆమెకే ఇచ్చారు నాయన. ఉదయకాలంలో ప్రభువా, ఎవరైతే నిన్ను వెతుకుతున్నారో, ఎవరైతే నీ కోసం చూస్తున్నారో, ఎవరైతే ప్రార్థిస్తున్నారో నీకు తెలుసు నాయన. ప్రతి హృదయాన్ని ఎరిగిన దేవుడు ప్రతి కుటుంబంలో సమస్యలన్నీ తొలగించు, వేదనలన్నీ తొలగించు, కష్టమంతా తొలగించు, దుఃఖమంతా తొలగించు, శోధనంతా తొలగించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి, అన్ని విషయములలో వర్ధిల్ల చేయండి. ఉదయకాలం ప్రయాణమే వెలుచున్న ప్రతి బిడ్డలకు తోడుగా ఉండండి, చేయుచున్న ప్రతి పనిలో తోడుగా ఉండండి, ప్రతి పనిని ఆశీర్వదించి అన్ని విషయాల్లో ఆశీర్వదించి అద్భుత కార్యములన్నీ జరిగించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.